మండల కేంద్రమైన సైదాపురంలోని స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు సోమవారం సాధారణ మండల సర్వసభ్య సమావేశం జరిగింది. మండల ఎంపీడీఓ పులుగోటి పెంచలమ్మ అధ్యక్షతన ఎంపీడీఓ రవీంద్రబాబు ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. మండల కేంద్రమైన సైదాపురంలోని స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు సోమవారం సాధారణ మండల సర్వసభ్య సమావేశం మండల పరిషత్ కార్యాలయ సమావేశ మందిరం నందు మండల ఎంపీపీ పులుగోటి పెంచలమ్మ అధ్యక్షతన ఎంపీడీఓ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశంలో పలు శాఖల అధికారులు తమ శాఖలలో చేపట్టిన అభివృద్ధి పనులను, చేపట్టవలసిన పనులను సమావేశంలో క్లుప్తంగా వివరించారు. అనంతరం ఈ ఎంపీడీఓ రవీంద్రబాబు మాట్లాడుతూ గ్రామాల్లో రెవెన్యూ, త్రాగునీరు, ఉపాధి హామీ, ఆరోగ్య, వ్యవసాయ శాఖలపై సంబంధించిన అధికారులు సమావేశంలో తమ శాఖ ద్వారా చేపడుతున్న పనుల, చేపట్టబోతున్న పనులపై సమావేశంలో వివరించారన్నారు. ఈ సమావేశానికి హాజరైన వైస్ ఎంపీపీ భాస్కర్రావు గ్రామాల్లో నీటి సమస్యలపై తీసుకుంటున్న చర్యలపై అధికారులను వివరణ అడగగా వారికి సంబంధిత అధికారులు చేపడుతున్న పనులపై క్లుప్తంగా వివరించారు. అలాగే గ్రామాల్లో నీటి సమస్య ఉన్న యెడల తక్షణమే తమ దృష్టికి తీసుకురావాలని ఎంపీడీఓ సమావేశంలో చెప్పారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సుభద్ర, సుప్రియ, రాధమ్మ, హైమావతి, వెంకటేశ్వర్లు, సుధీర్ మరియు సర్పంచులు, కార్యదర్శులు పాల్గొన్నారు.
కనుక దీనికి సంబంధించి ప్రతి ఆర్ఎస్కేలో కూడా ఇండెంట్ పెట్టడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ఈ సచివాలయంలో సంబంధించినటువంటి అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఈ ట్రాన్స్ఫర్స్లో కొంచెం అటు ఇటు వస్తున్నారు కనుక సొసైటీకి ఎయిటీన్ మెట్రిక్ టన్స్ పెట్టడం జరిగింది. అలాగే తురుమెల్ల ఆర్ఎస్కే పరిధిలో కూడా ఎయిటీన్ మెట్రిక్ టన్స్.
వాటర్ డైరెక్ట్గా రోడ్డు మీద వదిలేస్తున్నారు అన్నట్టు చెప్తే వాటికి ట్యాప్స్ కూడా బిగించామండి. ఇంకోటి ఓపెన్ వెల్లో కూడా నిన్న చెప్పున్నారండి, దానికి కూడా క్లోరినేషన్ చేయించాము ఈరోజు మార్నింగ్. ఇలాంటివన్నీ.